తెలంగాణలో Congress పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది అయిపోయింది. పీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ పదవీ బాధ్యతలు చేపట్టి కూడా నాలుగు నెలలు దాటిపోయింది. అయినా ఇప్పటి వరకు పీసీసీ కొత్త కార్యవర్గాన్ని ఏర్పాటు చేయలేదు. గతంలో పీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు నియమించిన పాత కార్యవర్గమే కొనసాగుతూ వస్తోంది. రాష్ట్ర Congress కు కొత్త కార్యవర్గాన్ని ఏర్పాటు చేయాలని Cm Revanth Reddy, P C C chief Mahesh Kumar Goud ప్రయత్నిస్తున్నప్పటికీ అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదట. దీంతో పార్టీ పదవులపై ఆశలు పెట్టుకున్న ఆశావాహులంతా ఇంకెప్పుడు ఢిల్లీ పెద్దల నుంచి అనుమతి లభిస్తుందా అని ఆశగా ఎదురు చూస్తున్నారట. ఇటీవల ఢిల్లీలో జరిగిన Congress వర్కింగ్ కమిటీ సమావేశం తర్వాత దేశవ్యాప్తంగా పార్టీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాలని నిర్ణయించిందట హైకమాండ్. సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయడంపై దృష్టి పెట్టిన అధిష్టానం పెద్దలు ముందుగా చాలా రాష్ట్రాల పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జీలు, ప్రధాన కార్యదర్శులను మార్చాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే తెలంగాణలో కూడా త్వరలోనే భారీ మార్పులు చేర్పులు ఉంటాయన్న సంకేతాలు ఇస్తున్నారు. అయితే పీసీసీ ప్రక్షాళన కంటే ముందు తెలంగాణ Congress వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షిని మార్చాలని అధిష్టానం భావిస్తున్నట్లుగా టాక్. దీపాదాస్ మున్షిని తప్పించాలని ఢిల్లీ పెద్దలు నిర్ణయించడానికి చాలా కారణాలు ఉన్నాయని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. చాలా మంది తెలంగాణ Congress నేతలు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి వైఖరిపై అసంతృప్తితో ఉన్నారట. అధికార పార్టీకి ఇన్ఛార్జిగా ఉన్న దీపాదాస్ మున్షి వ్యవహరించే తీరు ఇది కాదన్నది మెజారిటీ నేతల అభిప్రాయంగా తెలుస్తోంది. పార్టీని, ప్రభుత్వాన్ని సమన్వయం చేయడంలో ఆమె ఫెయిల్ అయ్యారని భావిస్తున్నారట నేతలు. ఎన్నికల సమయంలో కొంతమంది పట్టుబట్టి టికెట్లు ఇప్పించారని, ఇప్పుడు కూడా మంత్రివర్గ విస్తరణ నేపథ్యంలో తనకు నచ్చిన కొన్ని పేర్లను తెర మీదకి తీసుకొస్తున్నట్టుగా సీనియర్ నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి లాంటి వారు ఈ విషయాన్ని బహిరంగంగానే చెప్పేయటం పార్టీలో చర్చనీయాంశంగా మారుతోంది. పార్టీలో సీనియర్లను ఏమాత్రం పట్టించుకోకుండా దీపాదాస్ మున్షి తనకంటూ ఓ వర్గాన్ని ఏర్పాటు చేసుకున్నారని పార్టీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. మరోవైపు Cm Revanth Reddy సహా మంత్రులు, ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి వాళ్ళు దీపాదాస్ మున్షికి ఏమాత్రం కోఆర్డినేషన్ లేదని అంటున్నారు. అందుకే ప్రభుత్వానికి పార్టీకి మధ్య సమన్వయం లోపించిందని నేతలు వాపోతున్నారు. ఈ విషయాలన్నీ నేతలు వరుసగా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లడంతో ఢిల్లీ పెద్దలు కూడా దీపాదాస్ మున్షి తీరుపై నివేదిక తెప్పించుకున్నారని తెలుస్తోంది. అందులో భాగంగానే మొన్న గాంధీ భవన్లో జరిగిన పీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశానికి ఏఐసీసీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న కేసీ వేణుగోపాల్ ప్రత్యేకంగా హాజరయ్యారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మొత్తానికి పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షిని తప్పించి తెలంగాణ కాంగ్రెస్లో ప్రక్షాళన మొదలు పెడతామని ఢిల్లీ పెద్దల నుంచి సంకేతాలు వస్తున్నట్లుగా చెబుతున్నారు. దీంతో త్వరలో పీసీసీ కార్యవర్గాన్ని ఏర్పాటు చేస్తారని ఆశల పల్లకీలో ఉన్నారు ఆశావాహులు. అయితే దీపాదాస్ మున్షిని తప్పిస్తారా? ఒకవేళ తప్పిస్తే ఇన్ఛార్జ్గా రాబోయే నేత ఎవరనేది కొత్తగా ఆసక్తిని రేపుతోంది.